అపరాధ పరిశోధన ధారావాహిక 7వ భాగం. రచనా కథాపఠనం MallavarapuSeetharamKumar. జరిగిన కథ. కొత్తగా ఎస్పీగా బాధ్యతలు చేపట్టిన దీక్షిత్ చేరిన రెండో రోజే ప్రతిపక్ష నాయకుడు శివరాం శర్మ హత్య కేసు పరిశోధించాల్సి వస్తుంది. హత్య జరిగిన కొద్ది గంటల్లోనే ఆ కేసు తాలూకు నిందితుడు దొరికినట్లు వార్త వస్తుంది. ఆ వార్త విని ఆనందపడేలోగా ముందు రోజే పరిచయమైన శివరాం శర్మ గారి మేనకోడలు యూట్యూబర్ నీతూ శర్మ పైన హత్యా ప్రయత్నం జరిగినట్లు తెలిసి దిగ్భ్రాంతి చెందుతాడు. ఐజీ గారు కాల్ చేసి గవర్నర్ ఆబ్లిగేషన్ ఒకటుందని, నీతూ శర్మను ఇంట్లో ఉంచుకొని ప్రొటెక్షన్ ఇమ్మని చెబుతాడు. హోమ్ మినిస్టర్ బావమరిది రమేష్ తమ పార్టీ ఎమ్మెల్యేను కూడా అనుమానించమని చెబుతాడు. కిషన్ అనే నిందితుడు మురళి ఏర్పాటు చేసిన పోలీస్ ఇన్ఫార్మర్ బషీర్ను అడిగి మొబైల్ తీసుకుని తన భార్యతో మాట్లాడతాడు. కాల్పులు జరిపిన వ్యక్తి దాము అనే క్రిమినల్ అనుచరుడు మునావర్తో మాట్లాడతాడు. ఇంటరాగేషన్లో కిషన్, ఫయాజులు తడబడతారు. మొదట లొంగని రంగా బషీర్ దొరికాడని తెలియడంతో జంకుతాడు. ఇక అపరాధ పరిశోధన ధారావాహిక 7వ భాగం వినండి. సిఐ మురళి రంగా వంక చూస్తూ, నా అనుమానం ప్రకారం బషీర్ ఇచ్చిన ఫోన్ నుండి నువ్వే కాల్ చేసి ఉంటావు. ఎలాగూ కాల్ రికార్డింగ్స్ వచ్చాక ఒప్పుకోక తప్పదు. నీ అంతటి నువ్వే ఎవరికి కాల్ చేసావో చెప్పు, మా దర్యాప్తుకు సహకరించు అన్నాడు. దీక్షిత్ కూడా రంగాతో, నిందితుడు నిజంగా నేరం చేశాడా లేదా అని సందేహం ఉన్నప్పుడు విచారించే తీరు ఒకలాగా ఉంటుంది. ఇక్కడ నువ్వే హత్య చేసావని ఒప్పుకుంటున్నావు. కాల్ రికార్డింగ్స్ వచ్చాక నువ్వు ఎవరిని కాంటాక్ట్ చేశావో కూడా తెలుస్తుంది. కాబట్టి నిజం ఒప్పుకునేదాకా నిన్ను విచారించాల్సి ఉంటుంది. నువ్వుగా నీ చేత ఎవరు ఈ పని చేయించారో ఒప్పుకో. వాళ్ల పేరు చెప్తే నీకు ప్రాణహాని ఉంటుందని, మీకు ఇస్తామని చెప్పిన మొత్తం ఇవ్వరని భయపడుతున్నావు. నువ్వు వాళ్ళ పేరు బయట పెట్టినట్లు స్టేట్మెంట్ రాసివ్వాల్సిన అవసరం లేదు. నువ్వు బయట పెట్టావని కూడా మేమెక్కడా చెప్పం. మాకు ఎవరు సహకరించలేదో వాళ్లే చెప్పినట్లు వెల్లడి చేస్తాం అన్నాడు. తర్వాత మురళి వైపు తిరిగి, ఇతన్ని కూడా కాసేపు ఆలోచించుకోనివ్వండి అన్నట్టు మన కానిస్టేబుల్ మధు ఎప్పుడూ ఆ బషీర్ టీకొట్టు దగ్గర ఉంటాడు. అతని మీద కూడా నిఘా ఉంచాలని అనిపిస్తోంది అన్నాడు. దీక్షిత్ ఉద్దేశం అర్థం చేసుకున్న మురళి, లే సార్, మధు కొద్ది రోజుల్లో రిటైర్ కాబోతున్నాడు. ఈ సమయంలో ఇలాంటి పనులు చేయడు, అతన్ని నమ్మవచ్చు అని చెప్పాడు. తర్వాత కానిస్టేబుల్స్ రంగాను తీసుకుని వెళ్ళి విడిగా ఉంచమని చెప్పి పంపించాడు. అతను వెళ్ళాక దీక్షిత్ మురళితో, ఇతను ఖచ్చితంగా తమ మనుషుల్ని కాంటాక్ట్ చేసే అవకాశం కోసం చూస్తూ ఉంటాడు. ఇతనికి మధు కనిపిస్తే సహాయం అడుగుతాడు. ఆ ఏర్పాట్లు చేయండి అన్నాడు.
అలాగే సార్, మరొక మాట అంటున్న మురళిని ఆపి లంచ్కు వెళ్ళమంటావు అంతేగా అన్నాడు దీక్షిత్ నవ్వుతూ. మురళి, డ్రైవర్కు చెప్పాను సార్, రెడీగా ఉన్నాడు అన్నాడు. దీక్షిత్ కూర్చోగానే కారు స్టార్ట్ చేశాడు డ్రైవర్ కోదండం. నిన్న జరిగిన మర్డర్ గురించి అప్పుడే చాలా పరిశోధన చేశారని డిపార్ట్మెంట్లో అందరూ అనుకుంటున్నారు సార్. నిజంగా మీరు చాలా గ్రేట్ అన్నాడు Kodandam. Thank you Kodandam, duty ఎలా చేయాలో అలానే చేశాను, అంతకు మించి గొప్పేమీ లేదు అన్నాడు దీక్షిత్. అలా అనుకోవడం ఇంకా గొప్ప సార్, పొగుడుతున్నట్లు అనుకోకండి. నా సర్వీసులో మీలాంటి సిన్సియర్ ఆఫీసర్ను చూడలేదు అన్నాడు కోదండం. మరికొంతసేపట్లోనే దీక్షిత్ ఉన్న క్వార్టర్కు చేరుకుంది కారు. వస్తున్నది దీక్షిత్ అని తెలిసినా సెక్యూరిటీగా ఉన్నవాళ్లు బాంబ్ డిటెక్టర్తో సహా వాహనాన్ని క్షుణ్ణంగా తనిఖీ చేశారు. తర్వాత తన ఇంటికి చేరుకున్నాడు దీక్షిత్. గుమ్మం బయటే అతని తల్లి నందిత, తండ్రి రామ్మోహన్, పక్కనే నీతూ శర్మ నిలబడి ఉన్నారు. ఇంటికి వచ్చే దారిలో నీతూ శర్మతో వాళ్ళ అన్నయ్యకు ఈ నేరంతో సంబంధం లేదని తెలియ వరకు కాస్త దూరంగా ఉండాలి అని నిర్ణయించుకున్నాడు. కానీ తనను చూడగానే తల్లిదండ్రుల కంటే ముందుగా తన దగ్గరికి వచ్చి హాయ్ అంటూ షేక్ హ్యాండ్ ఇవ్వడంతో తను కూడా ఆమెను చూస్తూ నవ్వుతూ హాయ్ అన్నాడు. మరుక్షణమే ఆమె నుండి దూరంగా జరిగి తల్లిదండ్రుల్ని దగ్గరికి తీసుకున్నాడు. అందరూ ఇంట్లోకి నడిచారు. రోజులాగా హడావిడిగా రెండు మెతుకులు తిని వెళ్ళిపోతానంటే కుదరదు. పాపం ఆ అమ్మాయి ఈరోజు నీకు ఇష్టమైన డిషెస్ ఏంటో కనుక్కొని చేసింది. తృప్తిగా తిని ఎలా ఉన్నాయో చెప్పిగానే వెళ్ళడానికి వీల్లేదు అంది నందిత. దీక్షిత్ నీతూ శర్మ వంక చూస్తూ చాలా శ్రమ తీసుకున్నారు, thanks అన్నాడు. భలేవారే, నా ప్రాణమే మీ దగ్గరుంది, ఆ మాత్రం చేయలేనా అంది నీతూ శర్మ. అర్థం కానట్టు చూశాడు దీక్షిత్. అదే మీ ఇంట్లో ఉంచుకొని నా ప్రాణాలు కాపాడుతున్నారు కదా అంది నీతూ శర్మ అతని వంక చూసి నవ్వుతూ. గవర్నర్ గారి చేత ఆర్డర్ వేయించారు, తప్పుతుందా మరి అన్నాడు దీక్షిత్ భోంచేయడం కోసం చేయి కడుక్కుంటూ. మీకు ఇష్టం లేని పని ఎంత పెద్ద పోస్టులో ఉన్నవాళ్ళు చెప్పినా మీ చేత చేయించలేరని అత్తయ్య గారు చెప్పారు అంది నీతూ శర్మ అత్తయ్య గారు అనే పదం ఒత్తి పలుకుతూ. అది సరే, అత్తయ్య గారు అని ఈ సంబోధన ఏమిటి అడిగాడు దీక్షిత్. నాకెందుకో మీ అమ్మగారిని చూడగానే మా అత్తయ్య, అదే చనిపోయిన శివరాం శర్మ గారి భార్య గుర్తుకొచ్చారు. మీ అమ్మగారిలాగే ఆవిడ కూడా లక్ష్మీదేవిలా కళకళలాడుతూ ఉంటారు అంది నీతూ శర్మ. పొగట్లతో తన తల్లిని బుట్టలో వేసినట్లుంది అనుకున్నాడు దీక్షిత్. నువ్వు కూడా మాతో పాటు కూర్చో అమ్మా, అందరం కలిసి భోంచేద్దాం అన్నాడు రామ్మోహన్. లేదులే మామయ్య, నేను నిదానంగా భోంచేస్తాను. ఆలస్యమైతే మీ అబ్బాయికి కోపం వస్తుంది. అతనే నా మీద కోపంగా ఉన్నట్లున్నారు అంది నీతూ శర్మ భయం నటిస్తూ. మీ మీద నాకెందుకు కోపం ఉంటుంది అడిగాడు దీక్షిత్. ఎందుకో మీకు తెలుసు అందామె. అంటే తనకు హంతకుడితో వాళ్ళ అన్నయ్య కలిసి ఉన్న ఫోటో చేరిందని మీకు తెలుసా? నిజంగా నాకు తెలీదు అన్నాడతను.
మిమ్మల్ని డైరెక్ట్గా అడగకుండా గవర్నర్ గారితో చెప్పించినందుకు అంది. అందులో తప్పేమీ లేదు, ప్రాణరక్షణ కోసమే కదా చెప్పించారు. దాన్ని బట్టే తెలుస్తోంది ఇక్కడికి రావడం మీకెంత అవసరమో అన్నాడతను. అమ్మయ్య, నన్ను అపార్థం చేసుకోలేదు కదా, చాలా హ్యాపీగా ఉంది. నా మీద ఫస్ట్ ఇంప్రెషన్ పాజిటివ్గానే ఉందన్నమాట, thank you అంది నీతు శర్మ. నాకు ఎవరి మీద ఒకే అభిప్రాయం అంటూ ఉండదు, ఆయా పరిస్థితుల్లో వాళ్ళ ప్రవర్తనను బట్టి ఉంటుంది అన్నాడు దీక్షిత్. వడ్డన ప్రారంభించింది నీతు శర్మ. అన్ని పదార్థాలు ఎంతో రుచిగా ఉన్నాయి. అమ్మాయి నీ కాంప్లిమెంట్ కోసం ఎదురుచూస్తోంది అన్నాడు రామ్మోహన్. నీతు శర్మ వంక చూశాడతను. తాను చెప్పబోయే మాట కోసం ఆసక్తిగా ఎదురుచూస్తోంది ఆమె. మిమ్మల్ని చేసుకోబోయే అతన్ని తలుచుకుంటే జాలి వేస్తోంది అన్నాడతను. అదేంట్రా అలా అంటావు అంది నందిత. అవునమ్మా, ఇంత రుచిగా చేస్తే పెళ్ళైన 6 నెలలకే ఆ అబ్బాయి లావైపోతాడు. తనేమో ఇప్పట్లాగే అందంగా స్లిమ్గా ఉంటుంది. అప్పుడందరూ ఆ అబ్బాయిని చూసి కాకి ముక్కుకు దొండపండు దొరికిందంటారు. అందుకే అలా అన్నాను అన్నాడు దీక్షిత్. అతని నోట పొగడ్త వినేసరికి సిగ్గుల మొగ్గే అయింది నీతు శర్మ. ముఖాన్ని చేతుల్లో దాచుకున్న ఆమె దేవకన్యలా అనిపించింది ముగ్గురికి. మిస్టర్ దీక్షిత్, అప్పుడే పడిపోయావా ఏంటి? నువ్వు కాలేజీ కుర్రాడివి కాదు, ఎస్పీ దీక్షిత్వి హెచ్చరించింది అంతరాత్మ. ఎస్పీ అయితే లవ్లో పడకూడదా ఏమిటి? గొణిగాడు అతనిలోని యువకుడు. మరో ప్రదేశంలో తన జవరాలు మోనాతో సరసాలాడుతున్నాడు దాము. వెల్లకిలా పడుకుని ఉన్న అతని మీదికి పాములా పాకింది మోనా. అతని మీసాల్ని పైకి మెలితిప్పుతూ, నీ మీసాలు ఇలా పైకుంటే చాలా బాగుంటుంది అంది. ఆ సంగతి నాకు కూడా తెలుసు, కానీ ఇప్పటికే ఫాలోయింగ్ తట్టుకోలేకుండా ఉన్నాను. ఇక మీసం పైకి తిప్పి మెలేస్తే 100 మంది అమ్మాయిలు నా వెంట పడతారు అన్నాడు దాము కాస్త గర్వంగా. ఇలా పొగరుగా మాట్లాడితే మరీ బాగుంటావు అతన్ని గట్టిగా హత్తుకుంది మోనా. నీలా యాక్టివ్గా ఉండే అమ్మాయిలంటే తెగ మోజు నాకు అంటూ ఆమె పెదవులు అందుకున్నాడు దాము. మెలికలు తిరిగిపోయింది మోనా. మరో గంట తర్వాత, మోనా డార్లింగ్, నీకేదైనా ఇవ్వాలనుంది, పద ఒక డైమండ్ రింగ్ కొనిపెడతా అన్నాడు దాము ఆవేశంగా. నువ్వే నా డైమండ్ రాజావి, వేరే డైమండ్ నాకెందుకు అంది అతన్ని మళ్ళీ అల్లుకుపోతూ. అలా కదిరే, పోని మరేదైనా అడుగు అన్నాడు దాము. ఏమీ వద్దులే అన్నట్లు ఇవాళ ఉదయం మా ఇంటి ఓనర్ ఇంటికి ఎవరెవరో వచ్చిపోతున్నారు అంటూ గొడవపడ్డాడు అంది మోనా. వాణ్ణి కూడా రమ్మనకపోయావా అన్నాడు దాము సరదాగా.
ఒక్కసారిగా అతన్ని దూరంగా నెట్టింది మోనా. అంతలోనే అతన్ని పట్టుకుని, నెట్టినందుకు సారీ, కానీ నా గురించి ఏమనుకుంటున్నావు నువ్వు? ఒకప్పుడు ఏమో గాని నువ్వు పరిచయమయ్యాక మరో మగాడిని దగ్గరకు రానివ్వలేదు నేను. ఆయన ఎవరెవరో అన్నది నీ గురించే అంది మోనా. ఏదో పొరపాటున అన్నానులే. ఈ దాము లైఫ్లో మొదటిసారి సారీ అంటుండగా అతన్ని మాట్లాడనివ్వకుండా తన పెదవులతో అతని పెదవుల్ని మూసింది. మరో 2 నిమిషాల తర్వాత ఆమె నుండి విడివడి, మీ ఓనర్ గాడు పై పోర్షన్లోనే ఉంటాడు కదూ అన్నాడు ఆవేశంగా. ఆవేశపడకు, వాడిని చంపితే వాడి పెళ్ళాం ఓనర్ అవుతుంది, ఇల్లు నాది కాదుగా అంది మోనా తన ఉద్దేశాన్ని బయటపెడుతూ. అర్థం చేసుకున్నాడు దాము. నాకు కూడా నీకు ఇల్లు కొనివ్వాలని ఉంది, కానీ పెద్ద బడ్జెట్ కదా, కొంత టైం పడుతుంది అన్నాడు. ఊరికే అన్నానులే, నాకు నువ్వుంటే చాలు అంటూ అతనికి దగ్గరగా జరగబోయింది. కాస్త ఆగు, మన మునావర్ ఇప్పటికే 2 సార్లు మెసేజ్ చేశాడు, మామూలుగా నీ దగ్గర ఉండేటప్పుడు డిస్టర్బ్ చేయడు అంటూ మునావర్కి కాల్ చేశాడు. పెద్ద ఆఫర్ వచ్చిందన్నా, అరగంట వెయిట్ చేయమని చెప్పి మీకు మెసేజ్ చేశాను, మీరు రాలేదు. మళ్ళీ మెసేజ్ పెట్టి ఇంకో అరగంట వెయిట్ చేయమన్నాను, ఏమీ అనుకోకన్నా అన్నాడు మునావర్. ఎవరో వివరాలు కనుక్కున్నావా అడిగాడు దాము. అతని ఆధార్ కార్డు తీసుకుని అన్నీ చెక్ చేశాను. అతన్ని పంపించింది మనకు నమ్మకస్తుడే. బాడీ మొత్తం చెక్ చేశాను, ఆయుధాలేవీ లేవు చెప్పాడు మునావర్. ఇప్పుడే బయలుదేరుతాను అని ఫోన్ పెట్టేశాడు దాము. మోనా బుగ్గ మీద ముద్దు పెట్టుకుంటూ, పెద్ద బేరం దొరికినట్లుంది, అన్నీ బాగా జరిగితే నీకు ఇల్లు కొనివ్వడం ఖాయం అని అక్కడి నుంచి బయలుదేరాడు. అతను బయటకు రాగానే అనుచరులు కారును స్టార్ట్ చేశారు. 10 నిమిషాల్లో తన స్థావరం చేరుకున్నాడు దాము. అతని కోసం వచ్చిన వ్యక్తిని మునావర్ స్వయంగా మళ్లీ తనిఖీ చేసి తీసుకుని వచ్చాడు. నా పేరు శక్తి, నన్ను రాజన్ సాబ్ పంపారు చెప్పాడతను. వచ్చేదారిలో నాకు కాల్ చేసి నువ్వు తనకు బాగా తెలుసని చెప్పాడు రాజన్, విషయం చెప్పు అన్నాడు దాము. తన జేబులో నుంచి ఒక ఫోటో తీసి దాముకి అందించాడు అతను. ఆ ఫోటో వంక చూసి ఉలిక్కిపడ్డాడు దాము. ఈయన? అవును, ఈయన ఎస్పీ దీక్షిత్, ఇతన్ని రేపే లేపేయాలి చెప్పాడతను. ఇది చాలా పెద్ద పని, పైగా నిన్ననే శివరాం శర్మ మర్డర్ జరిగింది, పోలీసులు అలర్ట్గా ఉన్నారు, ఎస్పీ చుట్టూ చాలామంది పోలీసులుంటారు, పైగా రేపే అంటున్నారు అన్నాడు దాము. అవును, ఆయన ఉంటే ఆ మర్డర్ చేయించిన వాళ్ళు బయటపడతారు, అందుకే రేపే ఆయన పని ముగించాలి. 10 కోట్లకు డీల్ అవుతుందా కదా ఒక్క మాటలో చెప్పేయాలి. కాని పక్షంలో మర్డర్ జరిగే వరకు ఈ విషయం ఎక్కడా బయటపడకూడదు. మరో కండిషన్ అంటూ మరొక ఫోటోను బయటకు తీశాడు.
రేపు శివరాం శర్మ అంత్యక్రియలు. ఎస్పీ దీక్షిత్ రేపంతా ఆ పని మీదే ఉంటాడు. ఈ ఫోటోల్లో ఉన్న ఆమె శివరాం శర్మ మేనకోడలు. ఎస్పీ ప్రొటెక్షన్లో ఉంది కాబట్టి రేపంతా ఆమె అతని పక్కనే ఉండొచ్చు. ఆమెకు ఏ ఆపద జరగకూడదు చెప్పాడు శక్తి. అలా అయితే చాలా కష్టం, దూరం నుండి బాంబు వేయడానికి కూడా వీల్లేదు చెప్పాడు దాము నిరాశగా. సరే, 15 కోట్లు ఫైనల్ ఆలోచించుకుని గోధుమలు 15 బస్తాలు పంపమని మరో అరగంటలో ఈ నంబర్కు కాల్ చేసి చెప్పు, తర్వాత నేను మళ్ళీ కలుస్తాను అంటూ వెళ్ళిపోయాడు శక్తి. ఆలోచనలో పడ్డాడు దాము. చేయబోయే పనిలో రిస్క్ ఒకవైపు, 15 కోట్ల డబ్బు మరోవైపు. కిరాయి మనుషులకు 2-3 కోట్లు, తర్వాత వచ్చే ఎస్పీ లొంగితే అతని కోసం, లొంగకపోతే కోర్టు ఖర్చులకు మరో 2 కోట్లు ఖర్చు అవుతాయి. మిగతాదంతా మిగులుతుంది. ఒక 50 లక్షలు పెట్టి మోనాకు ఒక ఇల్లు కొనిపెడితే చాలు, తనను స్వర్గంలో ముంచేస్తుంది. ఒక ఆలోచనకు వచ్చిన దాము మునావర్ అందించిన ఫోన్ నుండి ఓ నంబర్కి కాల్ చేసి 15 బస్తాల గోధుమలు పంపండి, మిగతా విషయాలు నేర్లో అని చెప్పి పెట్టేశాడు. అలా ఒక సిన్సియర్ పోలీస్ ఆఫీసర్ హత్యకు కుట్ర మొదలైంది. ఇంకా ఉంది అపరాధ పరిశోధన ధారావాహిక 8వ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.